హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు సంబంధించి ఒక బిగ్ అలర్ట్ అయితే రావటం జరిగిందండి. ఈ ప్రక్రియ పూర్తయితేనే pension అయితే మంజూరు అవుతుందని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. దీనికి సంబంధించి పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా అయితే ఇదొక అలర్ట్గా అయితే చెప్పుకోవచ్చండి, బిగ్ అలర్ట్. సర్వీస్ వెరిఫికేషన్, 25 సంవత్సరాల సర్వీస్ వెరిఫికేషన్ ఎందుకు చేయాలి, ఈ సర్వీస్ వెరిఫికేషన్ వల్ల లాభాలు ఏమిటి అనే విషయాన్ని అయితే వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా 25 సంవత్సరాలు సర్వీసు పూర్తి చేసిన గెజిట్ మరియు నాన్ గెజిట్ ఉద్యోగులు వారి సర్వీస్ రిజిస్టర్ పరిశీలన నిమిత్తము ఏజీ కార్యాలయానికి అయితే పంపాలండి. అట్టి సర్వీసు రిజిస్టర్లోని విషయాలను సరిచూసిన తర్వాతనే ఏజీ ఆఫీస్ వారు సర్వీసు రిజిస్టర్లో ఏ తేదీ వరకు సర్వీసు విషయంలో సరి చూడబడుతున్నదో ఒక సర్టిఫికేట్ కూడా నమోదు చేయవలసి ఉంటుంది. నాలుగవ తరగతి ఉద్యోగులు విషయంలో కార్యాలయము అధికారికంగా శాఖాధిపతిపై ప్రక్రియ అనుసరించవలసి అయితే ఉంటుందండి. ఇక దీనికి సంబంధించి వివరాలు ఏపీ రివైజ్డ్ pension రూల్స్ 1980 రూల్స్లో 3B of ఈ విధంగా 1 నందైతే తెలుపబడిందండి. ఈ విధంగా మనము 25 సంవత్సరాల సర్వీసు పూర్తి చేసిన మన సర్వీస్ రిజిస్టర్ పరిశీలన నిమిత్తము ఏజీ ఆఫీస్కి అయితే కంపల్సరిగా పంపించి వెరిఫికేషన్ అయితే చేయించుకోవాలండి. రిటైర్ అయిన తర్వాత pension అయితే త్వరగా అయితే మంజూరు కాబడుతుంది. కాబట్టి ఈ సర్వీసు వెరిఫికేషన్ అనేది కంపల్సరీ అండి. లేకపోతే pension అయితే మంజూరు కాదని చెప్పుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.